పాతపట్నం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ నవనిర్మాణ ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం పాతపట్నం నియోజకవర్గంలో హిరా మండలం ధనుపురం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు. తదనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో సంక్షేమ పథకాల అమలు తీరుపై గ్రామాలలో ఇంటింటికి తెలుగుదేశం నిర్వహించిన కూటమి ప్రభుత్వం పనితీరుపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం పరిశీలకులు బుద్ధ త్రినాథరావు, నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలంలో మండలంలో మండలంలో
పట్టుకో పట్టుకో సార్, రాజు పట్టుకోమే సార్. కొంచెం మీరు సైడ్కి రండి సార్. అలా చూడు చూడు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అలా కొంచెం.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? సార్, కొద్దిగా లైన్కి కొద్దిగా దగ్గరకు రండి.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు పిల్లలు లైన్ ముందుకు రా.
ఇద్దరు
అన్నదాత సుఖీభవ అనేది ప్రభుత్వం ఈ మధ్యకాలంలో లిస్టులన్నీ రెడీ చేసి ఇస్తుందమ్మా. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేవి మీకు పడుతూ ఉన్నాయి కదమ్మా. రేషన్ కార్డు మీకు ఉన్నది కదమ్మా. అందులో యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్స్ అన్నీ మీకు ఏవి కావాలంటే అవి చేస్తూ ఉన్నారు కదమ్మా సచివాలయం సిబ్బంది. ఓకే. మత్స్యకారులు అనేవి లేవు. చేనేత ఇది టిడ్కో ఇల్లు మీకు కాలనీ ఇల్లులు అవన్నీ ఏమైనా ఇచ్చారమ్మా?
అంతకుముందు అయిపోయింది.
ఆ, ఈ ప్రభుత్వంలో మీకు వచ్చాయి కదమ్మా. మీకు మీ ఇంట్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటివి ఏమైనా అందేవమ్మా?
చిన్నపిల్లలు
తిన్నాలా చిన్నపిల్లలు సమస్యలు ఏమీ లేవు కదా మీ ప్రభుత్వం పైన? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ట్యాంకర్ తెచ్చి.
మీ అందరికీ ఎమ్మెల్యే గారు ఆపరేషన్ చేయిస్తాను. మీ అందరికీ ఎమ్మెల్యే గారు ఆపరేషన్ చేయిస్తాను.
ఈ కార్యక్రమాన్ని మరింత జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్క నాయకులు, అధికారులు కూడా ఎమ్మెల్యే గారు కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఫోటో దిగుతున్నారు. కావున ఎవరు కంగారు పడద్దు. ఒక పది నిమిషాలు టైం.